నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
కాబట్టి మన సమస్యలు ఏకరువు పెట్టే సమస్య సందర్భం అయితే ఇది కాదని నేను భావిస్తున్నాను. ఏ నియోజకవర్గానికైనా విలువలు కలిగిన వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. దానికి గతంలో పేజీలు పేజీలుగా రాయొచ్చు, కానీ ఎప్పుడైనా కానీ మన అభివృద్ధి కావాలంటే ఒక విలువలు కలిగిన వ్యక్తి వల్ల మాత్రమే అవుతుంది. రెండవది, ఆ కుటుంబం అంతా కూడా venkatagiri వాస్తవులుగానే 25 ఏళ్ల పైగా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మనం venkatagiri వాస్తవులుగానే వారిని ఆదరించాల్సిన అవసరం అయితే వ్యక్తిగతంగా కానీ పార్టీల వల్ల అభివృద్ధి జరగదు. అభ్యర్థికి తన నియోజకవర్గం పట్ల అవగాహన ఉంది, చేయాలని ఒక తలంపు ఉంది. కాబట్టి సరైన వ్యక్తి మన నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి గారికి నా చిన్న అభ్యర్థన ఏంటంటే, మీ వంటి వ్యక్తులు సమాజానికి అవసరం కాబట్టి మీ అభ్యర్థనని మేము ఆమోదిస్తున్నాము, మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు
బార్ కౌన్సిలర్ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక విషయం అయితే సత్యమే, ఏ విధంగా అయితే venkatagiriని నమ్ముకున్న డాక్టర్లు, venkatagiri నమ్ముకొని ఉన్న డాక్టర్లు పెద్దగా సంపాదించలేకపోతున్నారు, అంటే పట్టణాల్లో ఉన్నంత సంపాదించలేకపోతున్నారు. మీరు కూడా లాయర్లు కూడా ఎవరైతే venkatagiriని నమ్ముకొని ఉన్నారో, venkatagiriలో ఉన్నారో, మీకు ఖచ్చితంగా ఏదో తిరుపతిలోనో నెల్లూరులోనో ప్రాక్టీస్ చేసే లాయర్ల కంటే మీరు ఏం తక్కువ కాదు సబ్జెక్ట్ వైజ్. కానీ ఫీజులు చూసుకుంటే వాళ్ళకి వచ్చేదాంట్లో 10వ వంతు కూడా రావు. నాకు తెలుసు అది. మనది పేద ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, ప్రజలు కూడా ఇచ్చుకోలేరు. నేను ప్రజల్ని కూడా, మీ క్లయింట్స్ని కూడా నేను తప్పు పట్టడం లే, ఇచ్చుకోలేని పరిస్థితి. దానివల్ల మీకు మీ అవసరం వాళ్ళకు ఉంది, కానీ వాళ్ళు అవసరానికి తగిన న్యాయం వాళ్ళు చేయలేరు. దాన్ని మీరు కూడా అర్థం చేసుకొని ఇంతకాలం venkatagiriలో ఈ వృత్తిని మీరు కొనసాగిస్తున్నారంటే ముందు మీ అందరికీ నమస్కరిస్తున్నాను. ఉన్న వృత్తిని వదులుకోకుండా ఈ ప్రజల్ని మీరు చేసే సేవ అనాలా, ప్రొఫెషన్ అన్ను నేను. ప్రొఫెషనల్ ట్యాక్స్ కూడా మీకు ఉండకూడదు, జిఎస్టీ కూడా ఉండకూడదు venkatagiriలో ఉండే వాళ్ళకి. ఎందుకంటే మీరు చేసే సేవ మీకు వచ్చే కొన్ని ఫీజులకి. ఒక ఇంట్లో ఇబ్బంది వస్తే మొదటి ఇబ్బంది ఆరోగ్యపరంగా ఉంటుంది, డాక్టర్లను నమ్ముకుంటారు. రెండో ఇబ్బంది చట్టపరంగా ఏదన్నా అవసరం, పొలం గొడవ, ఇంకో గొడవ, ఇంటి పక్కన వాళ్ళతో గొడవ, ఇంటి ఇంకో గొడవ, అప్పుడు లాయర్లను నమ్ముకుంటారు. ఎట్టా మిమ్మల్ని నమ్మినప్పుడు నెవర్ లై టు ఎ లాయర్ అంటారు. కాబట్టి ఒక మనసు విప్పి ప్రతి వ్యక్తి మాట్లాడేది డాక్టర్తో, లాయర్తో అని. ఇక్కడ నాయకులుగా కూడా రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మీతో మనసు విప్పే మాట్లాడతారు. ఆయన మీ అందరూ చెప్పినట్టు నోట్ చేసుకున్నారు, ఖచ్చితంగా చేసుకుంటూ పోతూ ఉంటారు. మీరు లాయర్లు మాట్లాడాలంటే రాజాది కొంచెం సంకటమైన విషయమే, ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడించాలంటే. ఎందుకంటే ప్రతి లాయర్ మాకంటే బాగా మాట్లాడగలుగుతారు, ఎందుకంటే మీరు రోజు కోర్టులో చేసే పని అదే కదా. ఆ మాట్లాడటం ఏంటి, బ్రహ్మాండంగా ఆర్గ్యూ చేయగలుగుతారు. ఇప్పుడు మీరు కానీ లీగల్ పాయింట్లు వేస్తే మేము ఆ సమాధానం కూడా చెప్పలేము లాయర్. మీరు చేసే పని అదే. ఇప్పుడు నాకు తెలిసింది నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఈరోజు మన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఒక్కసారి అందరు చూడండి, మీరు కూడా నలుగురు మీరు చెప్తే నలుగురు వినగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. ఆయన ఒక చదువుకున్న వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడైతే మీరే చెప్పారు ఆయన ఎప్పుడు అబద్ధం చెప్పడని. ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడైతే మన venkatagiri భవిష్యత్తుకి ఎంత తోడ్పాటుగా ఉంటుందో ఒకసారి మీరందరూ దయచేసి ఆలోచించండి. మీ పోటీ విద్యావంతులు, మేధావులు ఆలోచించి ఆ మంచి ఆలోచనలు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళగలిగితేనే ఆ ప్రాంతానికి మేలు జరుగుతుంది. venkatagiri కి మేలు జరగాలంటే మీ పోటీ మేధావులే ఆలోచించి వాస్తవాలు గ్రహించి మీరు ప్రజలకు చెప్పాలి. ఒక పార్టీ నుంచి మేము వచ్చి చెప్పేదానికంటే మీరు మేధావులుగా మీరు చెప్పేదానికి విలువ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పార్టీలో ఉండొచ్చు, చాలామంది తటస్థంగా ఉంటారు లాయర్లు అనేవాళ్ళు. బట్ మీరు ఆలోచించండి, నిలబడిన అభ్యర్థులను చూడండి, ఎవరిని విమర్శించడం అవసరం లేదు. ఇక్కడ ఎవరిని ఏమి విమర్శించడం అవసరం లేదు. ఎవరు మేలో చూడండి. ఒక చదువుకున్న వ్యక్తి, ఒక సంస్థ నడుపుతున్న వ్యక్తి, అభివృద్ధి పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈ ప్రాంతంతో వాళ్ళ కుటుంబానికి 30 సంవత్సరాల మీద సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ venkatagiri ప్రజలు 40 ఇయర్స్ అనుబంధం ఉంది. 83 నుంచి. ఆ 83 అని గుర్తుంది కానీ లెక్కే లేదు, లెక్కల్లో తక్కువ. ఆ వాళ్ళకి కంప్లీట్గా అవగాహన ఉంది. రామ్ కుమార్ రెడ్డి గారికి పూర్తి అవగాహన ఉంది. ఒక్క అవకాశం ఆయనకి ఇవ్వండి. ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేయబోయే అభివృద్ధి చూడండి. చూసిన తర్వాత ఈసారి ఎన్నికల్లో మనం కలుసుకొని ఇదే విధంగా ఆత్మీయ సమావేశం పెట్టుకొని టికెట్ ఇస్తారా? టికెట్ చేసి
అందరికీ నమస్కారం. అందరూ సమయభావం అన్నారు కాబట్టి డెఫినెట్గా నేనైతే చాలా తక్కువ మాట్లాడతాను. అందులో లాయర్లు మాట్లాడింది చాలా జాగ్రత్తగా విన్నాను. మా డాక్టర్ గారు చెప్పారు, జాగ్రత్తగా కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినాలి. ఎందుకంటే I remember saying, మేము స్కూల్లో చదివేటప్పుడు మాకు పెద్ద తారతమ్యాలు ఉండేది కాదు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఏంటి, very rich person's kid was there or merit student, అందరం కలిసే ఉండేవాళ్ళం. కులాలు అసలు తెలిసేది కాదు మాకు, ఫెస్టివల్స్ లేవు. సో అంతా కలిసిమెలిసే ఉండేవాళ్ళు. ఒక మ్యాచ్ జరిగినా కూడా పని కట్టుకుని దాన్ని ఫ్రెండ్లీ మ్యాచ్ అనేవాళ్ళు. You are not suppose to be fierce, aggressive. ఆ రోజుల్లో మాకు చెప్పింది ఏంటంటే, ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు, ఇగ్నోరెన్స్ is bliss అన్నారు. మీరు ఒప్పుకుంటారా? Under law ignorance is no excuse. మీకేమో అంతే కదా. చూడండి మీరు ఎంత ట్విస్ట్ చేస్తున్నారు.
Ignorance of law is not Ignorance of law is not excuse. Ignorance of fact is excuse.
So దాన్నే అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలని. అబద్ధాలు చెప్పడం అన్నారు ఈ మధ్య. అదే ఫైనల్గా మేము మా అండర్స్టాండింగ్ ఏంటంటే, పక్కన వాళ్ళు చెప్తారు, నేను తలాడిస్తాను అని. కానీ తప్పుగా అనుకోవద్దు, కానీ నేర్చుకోవాలంటే ఈ సమూహం బెస్ట్ ప్లేస్ ఏమో. మర్డర్ చేసే వాళ్ళని కూడా ఎవరో ఒక లాయరు రిప్రజెంట్ చేస్తారు. ఒకసారి ఎప్పుడో జోకింగ్గా అడిగినా, ఎట్లా చేస్తారా, కత్తి ఉంది, పొడిచాడు, ఎట్లా చేస్తారంటే, ఏం లేదు my lord, నేను కత్తిని పట్టుకో ఉన్నాను, వాడు వచ్చి నేరుగా వచ్చి పైకి వచ్చేసాడు, నేనేం చేయలేదు అన్నాడు.
వాడే వచ్చి తగిలాడు, వాడే వచ్చి తగిలాడు.
వాడే వచ్చి తగిలాడు. ఎలాగైనా చెప్పొచ్చు, మళ్ళీ దాన్ని సమర్థిస్తాడు, అది అబద్ధం కాదు అని. But I'm happy to meet all of you. అడిగింది ఒకటే కోరిక, దానిలో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే, అమ్మగారు ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆమె చాలామంది తెలీదు, కొంచెం బియాండ్ పోతే న్యాయం దగ్గరికి వెళ్ళిపోద్ది.
అందుకని ఆయన దగ్గర పోయి వెంటనే రామ్ గోపాల్ కలెక్టర్ గారికి చెప్తే ఫైల్ మూవ్ అయింది. కానీ ఒక 15 years gap వచ్చింది. వెంకటగిరికి ఈ 15 years gap అనేది అన్ని రంగాల్లోనూ గ్యాప్ వచ్చేసింది. అభివృద్ధిలో కానీ, ముందుటి అడుగులో కానీ. అంటే ఎదుటోళ్ళని కించపరచడం కాదు కానీ, వారు తక్కువ చేయటం కాదు కానీ, దేనికైనా ఒక విజన్ ఉండాలి. నాకు తెలిసి బిల్డింగ్ కూడా అమ్మగారి టైంలో శాంక్షన్ అయింది, ఎవరినైనా పట్టుకొని శాంక్షన్ చేయించారు. అప్పుడు కట్టడం మాకు ఒక కోర్టు ఉంది, ఒక కోర్టు చాలు, దానికి ఇంతే అవుద్ది అంటే కాదు, నేను చెప్తున్నట్టు 3 కోట్లు సరిపడే బిల్డింగ్ కట్టారు. That is the vision. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కట్టాలంటే అప్పుడు ఇచ్చిన 15 కోట్లు కాదు, 5 కోట్లు అన్నారా, 6 కోట్లు, ఇప్పుడు అదే ఒక 20 కోట్లు అవుతుంది. So that is the vision. అదనపు కోర్టు అనేది I think that's a technical issue. తప్పకుండా మాట్లాడతా, గవర్నమెంట్తో మాట్లాడతాను. నేను కూడా కొన్ని కొన్ని విన్నా, 3,300 కేసెస్ అన్నారు కానీ, but there should not be lag beyond 5 years 4 years ఏదో ఉంది రూల్ పెట్టారు కొత్తగా. ఇప్పుడు మంచిదే, ఇంకో కోర్టు వచ్చిందంటే ఇంకొంచెం ఎక్కువ మంది లాయర్లు ఉంటారు. నిన్న భాస్కర్ రెడ్డి చెప్తా ఉండారు బాలాయపల్లి పోయినప్పుడు, 25,000 జనాభా ఇప్పుడు 60,000 70,000కు పెరిగింది. నేదురుమల్లి వాళ్ళ ఫ్యూచర్ విజన్, దానివల్ల చాయ్ బంకులు నడుస్తూ ఉన్నాయి, హెయిర్ కటింగ్ నడుస్తుంది, అన్ని రకాల వ్యాపారాలు నడుస్తున్నాయి. బట్ దాంతోపాటు సౌకర్యాలు కూడా కల్పించారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది, ఆ నీళ్ళు అనేది లేకపోతే అసలు ఎవడు కూడా రాడు ఇక్కడ. నేను కూడా కొన్ని ప్రయత్నాలు చేసిన. నగరవనం అనేది 100 కాదు 110 ఎకరాలు, 10 ఎకరాలు కూడా ఎక్కువే. 110 ఎకరాల్లో ఎందుకు వచ్చింది ఆ సబ్జెక్ట్ అంటే, ఆ ఏరియా అసలు ఫారెస్ట్ ఏరియా. జనార్దన్ రెడ్డి గారు దాన్ని తీసుకొని 1.5 టైమ్స్ ల్యాండ్ వేరేగా ఇచ్చి, మీకు అందరికీ తెలుసుంటుందేమో, నేను కొత్తగా చెప్తున్నాను, డీనోటిఫై చేసి దానికి ఆల్టర్నేట్గా 1.5 టైమ్స్ ల్యాండ్ వేరేగా ఇచ్చి అక్కడ ఇవన్నీ ఈ సంస్థలు పెట్టడం జరిగింది. టౌన్ డెవలప్ అవుతుంది, మీ ఫారెస్ట్ ల్యాండే ఉంది అని చెప్పి నేను మంత్రితో మాట్లాడిన, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ సెక్రటరీ మధుసూదన్ రెడ్డి అని బాగా తెలిసిన ఆయనతో మాట్లాడితే ఒకటే చెప్పాడు, ఇవన్నీ మీ నాయన టైంలో అయింది, ఇప్పుడు అవన్నీ కుదరవు, ల్యాండ్ ఇవ్వడం నేను 2 టైమ్స్ ఇస్తానన్నాడు. ఆయన 1.5 టైమ్స్, నేను 2 టైమ్స్ ఇస్తానన్నా కూడా కుదరదు అన్నాడు.
Then we sat down, ఆలోచించాం ఏం చేయవచ్చు. ఎందుకంటే ఖాళీగా ఉండి రోడ్ పక్కన ఉంటే అది నువ్వు కూడా ప్రొటెక్ట్ చేయలేవు, అది కబ్జా గురవుద్ది. ఏ విధంగా చేయొచ్చు అంటే అప్పుడు చూస్తున్నాను, నేను నెల్లూరులో చూశాను, అలిపిరి దగ్గర చూశాను. సో నగరవనం పెట్టొచ్చు కదా అని అంటే yes we can go ahead అని దాన్ని 110 acres. So that definitely will be a tourist attraction in future. అంత ల్యాండ్తో అంత డెవలప్ అయిన పార్క్ రాదు. Will take time. Right trees, medicinal plants పిల్లలకి. సో ఇదంతా డెఫినెట్గా ఒక విజన్తో చేసేది. దానిలో భాగంగా ఏం చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం అనేది యాక్చువల్లీ ఎల్లుండి రోడ్ మ్యాప్ ఒకటి ఆవిష్కరించబోతున్నాం. సో దానిలో నియోజకవర్గాన్ని మొత్తానికి ప్లస్ టౌన్కి. So I don't if I should reveal one or two points which is not even there in the map or in the road map. దానిలో లేనిది ఒకటి చెప్తా మీకు. Is a ring road which is going to come for Venkatagiri. అంటే మనం ఎప్పుడు కూడా ముందర ఆలోచించాలి. ఈరోజు రద్దీ అయిన తర్వాత అరే ఒక బ్రిడ్జ్ చేయాలా అనే దానికన్నా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇది అవసరం అంటారు, దాన్ని పట్టుబట్టి సాధిస్తే ఆ టైంకి అది అవసరం ఉంటుంది. The town will grow organically. That is the vision which I propose. మీకు ల్యాండ్ అనేది I don't if that particular land, మీరు చెప్పిన ల్యాండ్ చాలా మంది కళ్ళు దాని మీద పడి ఉన్నాయి. ఇప్పటికి 3-4 సార్లు ఇష్యూస్ అయినాయి. ఒకటే ప్లస్ పాయింట్ మీకేదని చెప్పి పెద్దలు చెప్పినట్టు ఇంకెవరన్నా వచ్చినా కూడా దాన్ని మెలికలు పెట్టి వాళ్ళకి చెందకుండా చేస్తారు మీరు. అదైతే వస్తే మాకు, లేకపోతే ఎవరికి లేదు, చేయగలరు మీరు. నో బట్ I తప్పకుండా మీరు అడిగిన ఇళ్ల స్థలాలు ఫైల్ ఆల్రెడీ మూవ్ అయింది కాబట్టి, బట్ నాకు తెలిసి it's defunct file, we'll move it, ఫ్రెష్గా మూవ్ చేసి మీకోసం అది అమలయ్యేలాగానే నా శాయశక్తుల. ఎందుకంటే మళ్ళీ ఇందాక అంతర్లీనంగా ఒక మా పదం చెప్పారు, ఎవరు చెప్పారో గుర్తులేదు కానీ 14లో ఒక ఆయన హామీ ఇచ్చాడు, చేయలేదు. 19లో ఒక ఆయన హామీ ఇచ్చాడు, చేయలేదు. అంతర్లీనంగా ఏంటి, చేయకపోతే మళ్ళా నెక్స్ట్ మళ్ళీ మనం కలవము అని.
మీ భాష కొంచెం కొంచెం నేర్చుకున్నాను ఈ మధ్య. సో అందుకని తప్పకుండా చేస్తాను, 100% మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ సొసైటీలుగా ఫామ్ అయ్యే ఒక పద్ధతిగా చేసినప్పుడు it becomes easy for me to work on it. So definitely I will do my best and deliver. That's what I can promise you. And anyway, నేను వచ్చిన అసలు సంగతి చెప్పాలా, మీ అందరి ఓట్లు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు. రాంప్రసాద్ ఒకటి చెప్పాడు, బెదిరించో భయపెట్టో మీకు క్లయింట్స్ ఉంటారు, ప్రసాద్ కూడా ఉండాలా. ఇక్కడ నువ్వు ఒక సైడే చెప్పావు, అటు సైడ్ ఫైట్ చేసేది కూడా మన లాయర్లే, రెండో సైడ్ కూడా మన లాయర్లే. సో ఇద్దరికి మేనేజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకటే చెప్పావు. So I request all of you to help me in this election. మీ ఓట్లు, మీకు తెలిసిన వారి ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయండి. మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి let us improve this town and work together for a better Venkatagiri. Thank you.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.